హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి బ్లౌజ్ మెజర్మెంట్స్ అండి. అవి వచ్చేసి ఈ మెజర్మెంట్స్తో నేను వచ్చేసి ఇవాళ blouse cutting అనేది చేయబోతున్నాను. ఎలాగో చూసేయండి. మెజర్మెంట్స్ అనేవి ఎందుకు పెట్టానంటే నాకు వచ్చేసి ఆది బ్లౌజ్ ఇచ్చారు. ఆది బ్లౌజ్లో నుంచి నేను మెజర్మెంట్స్ తీసి మీకు పెట్టాను. మీకు ఎప్పుడైనా సేమ్ ఇదే మెజర్మెంట్స్తో blouse cutting వస్తే ఈ వీడియో చూస్తూ మీరు blouse cutting అనేది ఈజీగా చేసేయచ్చు. ఒకవేళ వీడియో ముందే చూసి పెట్టుకున్నారంటే ఇదే మెజర్మెంట్స్తో మనకి blouse cutting చూసాం కదా, మనకు వచ్చు కదా అని చెప్పి మీకు ఒక క్లారిటీ ఉండిద్ది. లేకపోతే నేను పెట్టాను కదా వీడియో, ఈ వీడియో చూస్తూ మీరు కటింగ్ చేసేయచ్చు. అందుకే చెప్పి మీకు ఈ వీడియో అనేది షూట్ చేసి పెట్టాను. మెజర్మెంట్స్ అందుకే పెట్టానండి స్క్రీన్ మీద, మీకు అర్థమైద్దని చెప్పి ఈ మెజర్మెంట్స్ చూస్తూ మీరు ఈజీగా blouse cutting అనేది చేసేయచ్చు. దీనికి వచ్చేసి ఆర్మ్ లూజ్ 9.5 ఉందండి. చూడండి ఒకసారి నేను చూస్తాను, 9.5 వచ్చింది. దీనికి ఈ బ్లౌజ్కి వచ్చేసి పైపింగ్ వేసి పోట్లీ బటన్స్ పెట్టమన్నారు. పోట్లీ బటన్స్ కూడా చిన్న చిన్నగా పెట్టమన్నారండి, చాలా చిన్నవి, స్మాల్ స్మాల్ చిన్న చిన్నగా పెట్టమని చెప్పారు. అది వచ్చేసి ఈ వీడియోలో కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తానండి. పోట్లీ బటన్స్ పెట్టి ఎలా స్టిచ్ చేయాలనేది ఓన్లీ పోట్లీ బటన్స్ బట్టికే చూపిస్తాను. అంతా పెట్టుకు మీకు తెలుసు కదా అంతా ఎలా స్టిచ్ చేయాలో. ఫస్ట్ వచ్చేసి ఇలాగ కింద వచ్చేసి లైనింగ్ వచ్చేసి తడిపి ఆరబెట్టి ఐరన్ చేసేసాను. ఫస్ట్ ఆరబెట్టేసిన తర్వాత ఇలా ఐరన్ చేసిన తర్వాత ఎడ్జెస్ అనేవి ఇలా సమానంగా కట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, చివరి వరకు చూడండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి పోట్లీ బటన్స్ ఎలా పెట్టాలో అనేది చూపిస్తాను. Thank you for watching.
ఇలా కింద వచ్చేసి పావించ్ మార్కింగ్ వేసుకుంటాం కదా, తర్వాత హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకోండి. ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ మనం టేప్తో అయినా కొలుచుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్గా అయినా హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకోండి. అలాగే హ్యాండ్ లెంత్ కూడా ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్ లెంత్ ఇలా తీసుకుని మార్కింగ్ వేసుకుని పైన వచ్చేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ వేసుకుని స్కేల్తో ఇలా ఎల్ స్కేలే తీసుకోండి. ఇక్కడ కూడా ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా కూడా హ్యాండ్ మార్కింగ్ అనేది వేయచ్చండి. డైరెక్ట్గా ఆది బ్లౌజ్లో ఉన్న హ్యాండ్ని ఇలా పరిచేసి కూడా హ్యాండ్ మార్కింగ్ వేసుకోవచ్చు. ఇది ఇలా ఎలా మార్కింగ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను మీకు. ఇది వచ్చేసి డౌన్ వచ్చేసి హ్యాండ్కి డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టానండి. 9 ఇంచ్ నెంబర్ మీద వచ్చింది కాబట్టి 3.5 ఇంచులు పెట్టాను. 9.5కి ఇలాగ మార్కింగ్ వేశాను. ఆర్మ్ లూజ్ 9.5 కదా, 9.5కి ఇలా మార్కింగ్ వేసి ఈ రెండు మార్కింగ్స్ని కలిపాను. ఇక్కడ నుంచి ఇలాగ డబుల్ ఫోల్డ్ వేసాను. టేపు వేయంగానే అక్కడ ఒక ప్లస్ గుర్తు వచ్చింది కదా, అక్కడ నుంచి 1.75 అండి. 1.35కి ఇలాగ మార్కింగ్ వేశాను. 1.35కి మార్కింగ్ వేసి అలాగే 3.25 డౌన్ తీసుకున్నాం కదా, అందులో సగం ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ జాయింట్ చేసే దగ్గర నుంచి ఒక 1 ఇంచుకి ఇలా మార్కింగ్ వేసుకుని స్కేల్ తీసుకోవాలండి. కరువు స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేల్ తీసుకుని ఇటువైపు ఇలాగ ఒక రౌండ్, అలాగే స్కేల్ నడు తిప్పేసి ఇలాగ మార్కింగ్ చేసేసారంటే హ్యాండ్ అనేది నీట్గా వచ్చేసింది. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు నుంచి ఒక 1 ఇంచ్ ముందుకు మార్కింగ్ వేసుకోండి. అక్కడి నుంచి సేమ్ అంతే, మళ్ళీ ఫస్ట్ ఎలా మార్కింగ్ వేసాము. ఇది వచ్చేసి ఫ్రంట్ లోత్ అండి, ఫ్రంట్ లోతు మార్కింగ్ ఇది. ఇందాక మార్క్ చేసింది వచ్చేసి హ్యాండ్ మార్కింగ్. ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్స్ వేసాం కదా, ఆల్రెడీ డబుల్ ఫోల్డింగ్ మీద ఉండిద్ది కాబట్టి హ్యాండ్ కాబట్టి ఇంకో ఫోల్డింగ్ వేసుకుంటే 2 హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి, రెండు చేతులు మనకి.
ఒకవైపు వచ్చేసి పెద్ద అతుకులు పడేటట్టు వేసాను, ఒకవైపు చిన్న అతుకులు పడతాయండి. ఎందుకంటే మనకి ఇలా అయితే కొంచెం క్లాత్ అనేది కలిసి వచ్చింది, అందుకని చెప్పి ఇలా వేసాను. ఇక్కడ హ్యాండ్ లోత్ అండి. ఈ హ్యాండ్ లోత్ వచ్చేసి జాయింట్ వైపు పడిన వైపు కాకుండా జాయింట్ పడని వైపు ఉంది చూసారు, అటు సైడ్ మళ్ళీ మార్కింగ్ వేసుకుంటున్నాను నేను. అటు సైడ్ మార్కింగ్ వేసుకున్నా అంటే మళ్ళీ మనం స్టిచ్ అటు జాయింట్స్ వేసిన తర్వాత కూడా మళ్ళీ మనం ఇలా ఒకసారి మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాల్సి వచ్చింది. అదంతా ఎందుకని చెప్పి ఇప్పుడే మనం అతుకులు పడద్దు కదా, అతుకులు పడని వైపు నుంచి ఇలా చూసారా నీట్గా వచ్చేసింది క్రాస్ కూడా. ఇలా తీసేసుకుంటే ముందే సరిపోయిద్ది, జాయింట్స్ పడని వైపు తీసేసుకోండి సరిపోయిద్ది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇటు సైడ్ కూడా క్రాస్ అనేది ఎక్కువే ఉందండి. ఇటు సైడ్ కూడా ఇలా ఎల్ స్కేల్ తీసుకుని క్రాస్ తీసేయండి నీట్గా. ఇలాగ నీట్గా ఎల్ స్కేల్ పెట్టేసేసుకుని స్ట్రైట్గా ఇలా క్రాస్ అనేది తీసేయండి. పై వైపుకి ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. కింద నడుము పట్టి వేసుకోవాలి కదా మనం, అందుకు పావు ఇంచ్ సరిపోయిద్దండి, ఎక్కువ అవసరం లేదు. మీరు హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటామంటే అది మీ ఇష్టం. మనం ఎంతైతే మార్జిన్ పెట్టి స్టిచ్ చేస్తామో అంత పెట్టుకోవాలండి. అక్కడ ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా కింద, దాన్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్లో లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఫస్ట్. లేకపోతే మీ దగ్గర మెజర్మెంట్స్ ఉన్నా పర్లేదు, మెజర్మెంట్స్తో అయినా వేసేయచ్చు. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్లో ఇలాగ షోల్డర్ దగ్గర మిడిల్లో ఇలాగా హాఫ్ ఫోల్డ్ చేసి పట్టుకుని కింద మెయిన్ డాట్ ఉండిద్ది కదా, బ్యాక్ పార్ట్ డాట్, ఆ డాట్ని ఇలా పట్టుకుని ఇలా కొలుచుకోండి, కొంచెం సాగినట్టు పట్టుకోండి. పట్టుకుని అక్కడికి ఒక మార్కింగ్, అలాగే హాఫ్ ఇంచ్కి ఇంకొక పైన వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేయండి. వేసి ఇలాగా స్కేల్తో ఎల్ స్కేలే తీసుకున్నాను నేను, మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ చూసుకోవాలండి. ఇదిగోండి నడుము లూజ్ కాజా పట్టి కొలుచుకోకండి, కాజా పట్టి వదిలేసేయండి. ఎందుకు కాజా పట్టి కొలుచుకోవద్దు అని చెప్తారంటే, కాజా పట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వేస్తారు. కొంతమంది వచ్చేసి 1 ఇంచ్ వేస్తారు, కొంతమంది హాఫ్ ఇంచ్ పడేటట్టే వేస్తారు, కొంతమంది 1.5 ఇంచ్ పడేటట్టు కూడా వేస్తారు కాజా పట్టి. అందుకని చెప్పి కాజా పట్టిని కొలుచుకుంటే తేడా వచ్చింది. కాజా పట్టి కొలవకూడదు ఎప్పుడైనా సరే. కాజా పట్టి వదిలేసేసి అక్కడి నుంచి కొలుచుకోవాలి. 36 ఇంచులు వచ్చిందండి నడుము లూజు, అంటే ఒక పాయింట్ తక్కువ 9 ఇంచెస్ వచ్చినట్టుంది. 9 ఇంచెస్ వచ్చిందిలేండి కరెక్ట్గా 9 ఇంచెస్ వచ్చింది. 1 ఇంచ్కి ఏమో డాట్స్, బ్యాక్ డాట్స్ కోసం, అలాగే 2 ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ వేశాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ తెలుసుకోవడం కోసం వెనకాల నడుముని ఇలా పట్టుకోండి. ఇలాగా డబల్గా ఫోల్డ్ చేసేసి నడుముని ఇలా పట్టుకుని చూసుకున్నారంటే బ్యాక్ నెక్ డీప్ అనేది తెలిసిపోయింది. కరెక్ట్గా అక్కడికి ఒక మార్కింగ్ వేసి ఖర్చు కోసం పైనకు ఒక పావు ఇంచుకి ఎక్స్ట్రా మార్కింగ్ వేయండి. ఇలా స్కేల్ తీసుకుని స్కేల్తో ఇలా మార్కింగ్ వేసేయండి ఈ రెండు మార్కింగ్స్ని.
ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ అండి. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టాను. పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి 2.5 ఇంచులు పెట్టాను. మీడియం సైజ్ బ్లౌజ్ అయితే 2.25 పెడతాను. ఇంకా చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 2 ఇంచులే పెడతానండి. మీడియం సైజ్ బ్లౌజ్ అంటే 8 inch arm loose 8 inches 8.5 అలా వచ్చింది కదా, దానికి వచ్చేసి 2.25 పెడతాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ 9.5 అలా వస్తే 2.5 పెడతానండి నెక్ విడ్త్. అలాగే ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ 7.5 అలా వస్తే మాత్రం 2 ఇంచెస్ పెడతాను నెక్ విడ్త్. ఇప్పుడు నెక్ డీప్ చూసుకున్నాను కదా, నెక్ డీప్ దగ్గర బ్రాడ్ ఉందా లేకపోతే బ్రాడ్ లేకుండా ఉందా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసి బ్రాడ్ వేసుకుంటున్నారా నార్మల్గా వేసుకుంటున్నారా అనేది కూడా మనం ఆది బ్లౌజ్లో, మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఓకే, లేకపోతే మీరు నార్మల్గా కట్ చేసేయండి. ఆది బ్లౌజ్ ఉంటే చెక్ చేసుకోండి ఒకసారి బ్రాడ్గా ఉందా నార్మల్గా ఉందా అనేది. బ్రాడ్ అయితే పైన 2.5 ఇంచులు తీసుకుంటే కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి, హాఫ్ ఇంచ్ కలుపుకుని. బ్రాడ్ లేకుండా నార్మల్గా అంటే పైన 2.5 ఇంచులు తీసుకుంటే కింద కూడా నెక్ డీప్ 2.5 ఇంచులు తీసుకుని ఇలాగ రౌండింగ్ తీసేయండి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 2.5 2 ఆది బ్లౌజ్లో ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ వేసి అక్కడి నుంచి ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేయండి. అంత పెట్టేసి అక్కడి నుంచి ఇంకొక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ అండి. చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులకి మార్కింగ్ వేసాను, ఇదిగోండి. అలాగే కొంచెం పక్కకు కూడా 6.5కి మార్కింగ్ వేసాను, ఎందుకంటే లైన్ అనేది స్ట్రైట్గా రావాలి కదా, లైన్ స్ట్రైట్గా రావడం కోసం ఇలా మార్కింగ్ వేసాను, 2 మార్కింగ్స్. ఇప్పుడు స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కలిపేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మూల కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి 1.5 ఇంచ్కి ఇలా ఒక మార్క్ వేయండి. ఇప్పుడు ఈ స్కేల్ తీసుకోండి, కరువు స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కరువు అనేది ఇచ్చేసేయండి. చూసారా, ఈ 3 మార్కింగ్స్ కలిసేటట్టు ఇలాగ రౌండ్ ఇచ్చేయండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ వేసేయండి, ఎందుకంటే హాఫ్ ఇంచ్ మనం ఆర్మ్ లూజ్ చెక్ చేసేటప్పుడు తీసుకోండి, ఖర్చుకు వెళ్ళిపోద్ది కదా అందుకు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఇది డీప్ నెక్ బ్లౌజే. డీప్ నెక్ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5 ఉంది కాబట్టి దానికి 1 ఇంచ్ కలుపుకుంటే ఆటోమేటిక్గా చెస్ట్ లూజ్ వచ్చేసింది. Arm loose 9.5 plus 1 inch కలుపుకుంటే chest loose 10 inches, 10.5 ఇంచెస్కి చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి 2 ఇంచులు ఖర్చు కోసం. ఇప్పుడు ఒకసారి పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఆర్మ్ లూజ్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి 9.5 ఇంచెస్. చూసారా, కరెక్ట్గా అక్కడికి సరిపోయింది 9.5 ఇంచెస్. ఇప్పుడు ఈ కింద ఈ 2 మార్కింగ్స్ కూడా ఇలా కలిపేసేయండి, మెయిన్ మార్కింగ్ అలాగే ఖర్చు కోసం మార్క్ చేసిన మార్కింగ్స్. ఇలాగా స్కేల్ తీసుకుని ఇలా నీట్గా మార్క్ చేసేసుకోండి.
చూసారా, ఇలాగా ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు వచ్చేసి నడుము అండి, బ్యాక్ నడుము ఉండిద్ది కదా, అక్కడ డాట్స్ కూడా మనం ఇప్పుడే మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ నెక్ ఉంది కదా, నెక్ అనేది సరిపోయిందో లేదో చూసుకుంటున్నాను. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత ఎక్కువ వచ్చింది, అంటే నేను బ్రాడ్ పెట్టాను, ఆది బ్లౌజ్లో అనేది బ్రాడ్ లేదు, నేను వచ్చేసి బ్రాడ్ పెట్టాను. పైన 2.5 తీసుకుంటే కింద 3 ఇంచులు తీసుకున్నాను. 3 ఇంచులు కూడా తీసుకోలేదు, 2.75 తీసుకున్నాను, అందుకని బ్రాడ్ వచ్చింది నాకు. ఆది బ్లౌజ్లో బ్రాడ్ అనేది లేదు. ఇప్పుడు ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి హాఫ్ ఇంచు, అదే నార్మల్గా ఉంటే 1 ఇంచ్ వచ్చేసిద్ది. ఇంకా బ్లౌజ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆది బ్లౌజ్లో ఉన్న నెక్ రౌండ్ రాలేదు అని చెప్పి కస్టమర్ మళ్ళీ ఇబ్బంది పెడతారు కదా, అందుకని చెప్పి నేను వచ్చేసి హాఫ్ ఇంచ్ని తగ్గి, ఆ పావు ఇంచ్ అది చూసారా, పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ కూడా లేదు, ఆ పావు ఇంచ్ని తగ్గించేసేసి మళ్ళీ 2.5 పెట్టేసేసాను. 2.5 పెట్టినా కూడా కొంచెం కొంచెం అనేది ఉందండి. ఎందుకుందంటే ఆది బ్లౌజ్లో నెక్ రౌండ్ అనేది రౌండ్గా లేదు, కొంచెం రౌండింగ్ పైకి ఉంది. నేను వచ్చేసి నీట్గా రౌండ్ వచ్చేటట్టు తీసేసాను, అందుకని చెప్పి అలా ఉంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను డ్రా చేసిన తర్వాత. ఇలాగా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటే మంచిదే కదా, మనం మిస్టేక్స్ అనేవి జరగకుండా ఉంటాయి. చూసారా, ఇలా అదిగోండి ఒక పావించ్ అనేది మళ్ళీ మీకు డిఫరెన్స్ కనిపిస్తుంది కదా, అది ఎందుకంటే చెప్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ నుంచి నెక్ రౌండ్ అనేది ఇదిగోండి ఇలా తీసుకున్నారు పైకి, ఇలా నెక్ రౌండ్ పైకి తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి అలా వచ్చింది. నేను ఎలా తీసాను, నెక్ కొంచెం రౌండింగ్ అనేది నీట్గా రౌండింగ్ వచ్చేటట్టు ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టే తీసేసాను. అందుకని చెప్పి నాకు అంత అక్కడ అలా ఎక్కువ వచ్చిందండి. ఇంకా అంతే, నెక్ ఇంకా బాగా డీప్ ఎక్కువైంది, రౌండ్ ఎక్కువైందని ఏం కాదు, అది కరెక్ట్గానే ఉండిద్ది రౌండింగ్. ఆది బ్లౌజ్లో రౌండింగ్ అనేది నీట్ రౌండింగ్ లేదు, కొంచెం రౌండింగ్ అనేది కొంచెం ఒక రకంగా ఉండిద్ది. ఇప్పుడు బ్యాక్ డాట్ కూడా ఇలా మార్కింగ్ వేసేయండి. బ్యాక్ డాట్ లెంత్ వచ్చేసి 4.5 తీసుకున్నాను, ఎందుకంటే బ్లౌజ్ లెంత్ 16 ఉంది కదా, 16 ఇంచులు ఉన్నప్పుడు మనం 4.5 తీసుకోవాలి. 16, 17, 16.5 అలా ఉంటే. అదే 14, 15, 14.5, 13, 13 ఇలా 13.5 ఇలా ఉంటే 4 ఇంచెస్ తీసుకుంటే సరిపోయిద్ది. ఇంకా 13 ఇంకా 12.5 అలా ఉంటే మాత్రం 4 ఇంచెస్ కూడా అవసరం లేదు. అక్క 3, 3.75, 3.5, 3.35 అలా సరిపోయిద్ది. మనం చూసారా బ్లౌజ్ లెంత్ కరెక్ట్గా 16.25 ఉందండి, 16 ఇంచులు. నేను ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను ఇలాగ 16 ఇంచులు అని. ఇప్పుడు ఇలాగ నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. మార్కింగ్ వేసుకుంటున్నారు కదా, ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసేసేసుకోండి.
మనం మార్కింగ్ చేసిన మార్కింగ్ మీద కట్ చేయండి. మార్కింగ్కి అటువైపుకి వెళ్ళకూడదు, కొంచెం ఇటువైపు అయినా పర్లేదు కానీ మార్కింగ్కి అటువైపుకి వెళ్ళకూడదు. నేను ఫస్ట్లో చాప్లీస్తో ఈ బీస్ ముక్కలతో మార్కింగ్ చేసేదాన్ని కాదండి, చాప్లీస్తో నేర్చుకునేటప్పుడు, అంటే నేను స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు చాప్లీస్తో మార్కింగ్ చేసేదాన్ని. ఈ ముక్కలు వేరేగా ఉంటాయి, చాప్లీస్తో మార్కింగ్ చేసేది వేరేగా ఉండిద్దండి. చాప్లీస్తో మార్కింగ్ చేస్తే హాఫ్ ఇంచ్ అంత మందం పడిద్ది మార్కింగ్. అది అంత హాఫ్ ఇంచ్ అంత మందం పడేసరికి మనకి తేడా వచ్చేస్తుంది. ఏంటంటే హాఫ్ ఇంచ్లో ఇటువైపు కట్ చేయాలా, అటువైపు కట్ చేయాలి, చివరికి లేకపోతే మధ్యలోకి కరెక్ట్గా కట్ చేయాలని అర్థమయ్యేది కాదు. ఏం చేసేదాన్ని అంటే హాఫ్ ఇంచ్ పడిద్ది కదా, కొంచెం లోపలికి కొంచెం హాఫ్ ఇంచ్ అలాగే ఉంచేసి కొంచెం బయట వైపు కట్ చేసేయటము అలా చేసేదాన్ని. అప్పుడు కొంచెం అనేది తేడా వచ్చేసేది, అలా డిఫరెన్స్ వచ్చేసేదండి కొంచెం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా వేసుకున్నాను, ఎందుకంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి ఇది, అందుకని చెప్పి ఇలాగా క్రాస్ చూసుకోండి ఒకసారి. క్రాస్ మీరు సాగదీసి చూసుకుంటే తెలిసిపోయింది. ఇలా చూసుకుని బ్యాక్ పార్ట్ అనేది తీసుకొచ్చి ఇలా క్రాస్గా వేసేసి యాజ్ it is back part ఎలా ఉందో సేమ్ అలాగే ఇలాగా మార్కింగ్ అనేది వేయండి. వేసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసేయండి. బ్యాక్ పార్ట్ తీసి ఫ్రంట్ పార్ట్కి కూడా 2 ఇంచులు సైడ్ జాయింట్ ఉండిద్ది కదా, ఆ 2 ఇంచులు ఇలా కింద నేను ఫ్రంట్ పార్ట్కి కూడా మార్కింగ్ వేసాను. అలాగే షోల్డర్ ఖర్చు కూడా పైన షోల్డర్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండిద్ది కదా, దాన్ని కూడా మార్కింగ్ వేసేసాను. వేసేసి ఇక్కడ ఇలాగా స్కేల్ తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ చేస్తే ఇక్కడ ఒక ప్లస్ గుర్తు వచ్చింది కదా, అక్కడి నుంచి పైన నుంచి పైన రౌండింగ్ తీసాం కదా మనం, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ వేసుకున్నాను. స్కేల్ తీసుకుని పైన షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా హాఫ్ ఇంచ్ ఖర్చు, అక్కడి నుంచి మార్కింగ్, అక్కడి నుంచి మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ డీప్కి పెట్టాం కదా, ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్టు ఆ స్కేల్తో రౌండింగ్ ఇచ్చేసాను కొంచెం నీట్గా. ఇప్పుడు దాకా కొంచెం స్లోగానే పెట్టానండి, నార్మల్గా నేను ఎలా కట్ చేశాను అలాగే పెట్టాను. ఇప్పుడు కొంచెం స్పీడ్గా పెట్టాను వీడియో, ఎందుకంటే మళ్ళీ లెంతీ అయిపోయింది మీకు వీడియో. అంత లెంతీ వీడియో చూడాలంటే మీకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది కదా. ఫ్రంట్ నెక్ డీప్ తెలుసుకోవడం కోసం ఇలాగా ఫ్రంట్ పార్ట్ అనేది ఫ్రంట్ హుక్స్ పెట్టేసి పైన హుక్స్ ఇలా స్కేల్ అడ్డంగా పెట్టేసుకుని ఫ్రంట్ నెక్ డీప్ అనేది తెలుసుకోవచ్చు. ఇలా చూసుకొని 6.5 ఇంచులు వచ్చిందండి. 6.5 ఇంచులు ఇలా మార్కింగ్ వేసేసుకోండి నీట్గా. 6.5 ఇంచులు పెట్టుకుని ఇలాగా ఒక రౌండింగ్ అయితే ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోండి ఒకసారి, 1-2 సార్లు చెక్ చేసుకోండి. చూసారా కరెక్ట్గా వచ్చింది నాకు. ఇలా పెట్టేసిన తర్వాత అక్కడి నుంచి నాలుగో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. హుక్స్ పట్టి నాలుగో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లెంత్ వచ్చేసి ఇలాగా చూసారా, నేను ఒక్కసారే ఇలాగ నీట్గా అన్నాను, సాగదీయకూడదు, ఎక్కువ సాగదీయకూడదు అలాగని చెప్పి అలాగే పెట్టకూడదండి. కొంచెం కొంచెం అంత అలా నీట్గా ఫ్రంట్ లెంత్ అనేది లోపల సైడ్ నుంచి తీసుకున్నాను నేను, బయట సైడ్ నుంచి కాదు. లోపల సైడ్ నుంచి తీసుకుంటే మనకు ఎక్స్ట్రా ఖర్చులు మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి కింద 2.5 ఇంచులు పెట్టాను విడుతూ. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఉక్స్ పట్టి దగ్గర నుంచి 2.5 ఇంచులు పెట్టి అక్కడి నుంచి ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి 1.5 ఇంచులు పెట్టుకున్నాను డాట్కి డాట్కి విడుతూ. ఇది పెద్ద సైజ్ బ్లౌజే కదా, 40 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి 1.5 1.5 పెట్టుకోండి.
1.5 1.5 ఇలా పెట్టేసుకుని డాట్ లెంత్ వచ్చేసి 2.5 పెట్టుకోండి. ఆది బ్లౌజ్లో నార్మల్గా డాట్ లెంత్ ఎవరికైనా 2.5 ఇంచులు ఉండాలి. ఆది బ్లౌజ్లో ఒక గీతే తక్కువ ఉందండి, ఒక్క గీత రెండు గీతలు అలా తక్కువ ఉంది. ఆ ఒక్క గీత ఏముంది తేడా ఉండదు, ఆది బ్లౌజ్లోనే తక్కువ ఉంది. ఇలా 2.5 ఇంచులు పెట్టుకుని మార్కింగ్ వేసుకున్నాను ఫ్రంట్ డాట్ కూడా. అలాగే సైడ్ జాయింట్ కూడా ఆది బ్లౌజ్లో ఎంత ఉందో చూసుకుని కింద ఖర్చు కోసం, కింద షేప్ పట్టి ఉండిద్ది కదా, కింద షేప్ పట్టి అక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం కెమెరా కడ్డు వచ్చాను. ఇలా మార్కింగ్ వేసేసుకుని నీట్గా కట్ చేసేసుకోండి. చూసారా, ఇలాగ నీట్గా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోండి. మనం ఫ్రంట్ పార్ట్ లోతు కూడా ఇలాగా స్కేల్ పెట్టి మార్కింగ్ వేసుకుని తీసుకున్నామంటే షోల్డర్ దగ్గర ఎత్తునట్టు అనేది రాదండి. అందుకని చెప్పి ఇలా తీసుకోవాలి. స్కేల్తో తీసుకుంటే అలవాటు అయిపోయింది నాకు కూడా. ఇంకా స్కేల్తో ఇలా తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది, అందుకని చెప్పి ఇలా స్కేల్తో తీసేస్తున్నాను. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. చూసారా, అలాగే డాట్స్ పెట్టిన దగ్గర టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ వచ్చేసి ఈ రెండు వాటికి మిడిల్లో కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి డాట్ వేయండి, సరిపోద్ది. ఇప్పుడు షేప్ పట్టీలు అండి, షేప్ పట్టీలు కూడా ఆది బ్లౌజ్లో నుంచి తీసేసుకోండి. నేను షేప్ పట్టీలు ఎలా తీస్తానో చెప్తాను చూడండి. నేను వచ్చేసి ఆది బ్లౌజ్లో షేప్ పట్టి సైడ్ జాయింట్ వైపు లెంత్, అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు లెంత్ చూసుకుంటాను. ఈ రెండు లెంతే చూసుకుంటాను. ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేసి ఎంత ఉంది,
ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేసి 3 ఇంచెస్ ఉందండి. అలాగే సైడ్ జాయింట్ వైపు వచ్చేసి 2 ఇంచెస్ ఉంది, కానీ 2.5 ఉందండి, 2.75 ఉంది ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేసి. సైడ్ జాయింట్ వైపు వచ్చేసి 2 ఇంచులు ఉంది, 2.75 కాదు 2 ఇంచులు ఉంది సైడ్ జాయింట్ వైపు వచ్చేసి. ఇలాగా అప్పుడు నేను ఎలా తీసుకున్నానంటే ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు 2.75 వచ్చింది కదా, 3.75 1 ఇంచ్ కలిపేసుకున్నాను 3.75. సైడ్ జాయింట్ వైపు వచ్చేసి 2.25 కదా, 3.25 తీసుకున్నాను. లెంత్ ఇక్కడ షేపట్టి లెంత్ వచ్చేసి ఎంత తీసుకున్నానంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మనం కట్ చేసాం కదా ఇప్పుడు, ఆ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉండిద్దో సేమ్ అదే అంతే పెట్టేసేసుకుని కట్ చేసుకున్నాను. ఇలాగా చూసారా, 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా పెట్టుకున్నానంటే కింద ఖర్చులకి అలాగే పై వైపున ఖర్చులకి రెండు ఖర్చులకి కలిపేసుకుని 1 ఇంచ్ తీసుకుంటాను. ఇంకా షేపట్టి స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేస్తాం కదా, అలా జాయింట్ చేసుకునేటప్పుడు ఇంకేమన్నా ఎక్స్ట్రా షేప్ పట్టి కొంచెం ఎక్స్ట్రా ఉందనుకోండి, అప్పుడు కట్ చేసేసుకుంటాను నీట్గా. అందుకే కొంచెం ఎక్కువే తీసుకుంటాను నేను, 1 ఇంచ్ పెట్టుకుంటానండి ఖచ్చితంగా ఖర్చు కోసం, కింద పైన ఖర్చు కోసం కలిపి 1 ఇంచ్ తీసుకుంటాను. ఇలాగా ఇంకా నడుం పట్టి అంతా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, ఎల్లో కలర్ వచ్చింది. శారీ వచ్చేసి కొంచెం
శారీ చూపించలేదు కదా మీకు, నేను శారీ చూపిస్తాను నార్మల్గా. నేను ఫస్ట్ వచ్చేసి శారీ బ్లౌజు చూపించిన తర్వాత బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తాను. దీంట్లో శారీ చూపించలేదండి, శారీ కూడా బాగుంది. ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది, అలాగే పళ్ళు అను బోర్డర్ కూడా ఎల్లో కలర్లో వచ్చింది. ఇంకా మొత్తం శారీ అంతా కొంచెం గోల్డిష్ అలాగే మెరూన్ కలరులో మామిడి పిందెల డిజైన్ లాగా అలా వచ్చింది. బాగుంది శారీ. కాకపోతే ఎల్లో కలర్ కదా, ఇది లైట్ షేడ్ అవ్వటం వల్ల కొంచెం కెమెరాకు అనేది బాగా కనిపించట్లేదు, లైట్ షేడ్ కదా అందుకని చెప్పి కెమెరాకు సరిగ్గా కనిపించట్లేదు. ఇది ఎందుకు బ్లౌజ్ ఇలా పడింది అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు పడింది అంటే బ్లౌజ్ ఇలాగా ఇందాక నేను హ్యాండ్స్ తీసాను కదా, అటువైపున వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇవ్వలేదండి. దీనికి మెయిన్ ఫస్ట్ హ్యాండ్స్కి బార్డర్ ఇస్తారు కదా, ఎంత పెద్ద బ్లౌజులకైనా చిన్న చిన్న బ్లౌజులకైనా హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇస్తారు ఫస్ట్. దీనికి వచ్చేసి హ్యాండ్స్కి అటు సైడో లేకపోతే ఇటు సైడో బ్లౌజ్కి, అంటే కట్ మనం పై వైపుని దోపుకుంటాం కదా, పై వైపు కానీ లేకపోతే కింద కాళ్ళ వైపు ఎలాడిద్ది కదా అటు సైడ్ కానీ బార్డర్ ఇస్తారు. దీనికి ఎటువైపు ఇచ్చారు బార్డరు? పై వైపుకి ఇచ్చారు, అడ్డంగా ఇచ్చారు, నిలువుగా పై వైపు కానీ కింద వైపు కానీయకుండా అడ్డంగా ఇచ్చారు. అడ్డంగా ఇచ్చేసరికి కొంచెం ప్రాబ్లం అయింది. ఇంకా హ్యాండ్స్ అటువైపు కట్ చేసేసి నేను ఇంకా దాన్ని తెలిసి తిప్పేసేసి నిలువుగా వేసాను. దీంట్లో అంటే కొంచెం మామిడి పిందెలలాగే కొంచెం డాట్స్ డిజైన్ ఉంది, మీకు కనిపించట్లేదులే కానీ కెమెరాలో డాట్స్ డిజైన్ ఉంది. ఆ డిజైన్ ఉందని చెప్పి మళ్ళీ అట్లా అడ్డంగా వేసేసాను అనుకోండి, ఇంకా ఆ డిజైన్ అనేది పక్కకు వెళ్ళిపోయిద్ది, అడ్డంగా పడిద్ది, నిలువుగా పడకుండా ఆ డిజైన్ అడ్డంగా పడిద్ది. ఇంకా డిజైన్ నిలువుగా పడడం కోసం మళ్ళీ నేను బ్లౌజ్ని హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్ని నిలువుగా వేసేసుకున్నాను. నిలువుగా వేసుకుంటే అప్పుడు ఏంటంటే కొంచెం సైడ్ జాయింట్ వైపు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పడింది అండి, అతుకు పడింది. అతుకు అయితే అసలు నార్మల్గా పడదు, హ్యాండ్స్ వల్ల అలా పడింది. హ్యాండ్స్ బార్డర్ ఇవ్వలేదని చెప్పి నేను సైడ్ బార్డర్ వచ్చింది. ఇంకా అలా వచ్చేసరికి ఇలా కట్ చేసుకున్నాను. అయినా ప్రాబ్లం ఏం లేదు, కొంచెం అది ఎటు ఖర్చులోకి వెళ్ళిపోయేదే అండి, అతుకు ఎటు ఖర్చులోకి వెళ్ళిపోయింది, లోపలికి మనకి ఏం కనిపించదు. ఇంకా మిగిలిన క్లాత్లో నేను దీన్ని అడ్జస్ట్ చేసి ఇలాగ వచ్చేసి కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా ఒక అతుకు అయితే పడిద్ది, నార్మల్గా అయినా ఫ్రంట్ పార్ట్ అతుకు పడిద్దిలేండి, ఇలా కాకపోయినా నార్మల్గా అయినా ఫ్రంట్ పార్ట్ అతుకు పడిద్ది. ఈ అతుకు కూడా ఏం కనిపించదు, సైడ్ జాయింట్లోకి వెళ్ళిపోయిద్ది. ఇంకా మిగిలిన క్లాత్ అంతా నేను ఇలా అడ్జస్ట్ చేసి కట్ చేసేసుకున్నాను. దీని స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. దీనికి వచ్చేసి పైపింగ్ వేసి పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేయాలి, అది ఎలాగో కూడా చెప్తాను. పైపింగ్ వేసి ఎలా పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేయాలో కూడా నీట్గా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే ఈ వీడియో ఎంతవరకు చూస్తే ఖచ్చితంగా నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎంతవరకు చూసారంటే నచ్చినట్టే కదా మీకు, తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends. Next వీడియోలో ఖచ్చితంగా అయితే నేను పోట్లీ బటన్స్ ఇన్విజిబుల్గా అండి, ఇన్విజిబుల్గా పోట్లీ బటన్స్ పెట్టి విత్ పైపింగ్ వేసి ఎలాగ స్టిచ్ చేయాలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye friends.